అందరికీ నమస్కారం. కౌన్సిలర్లకి, మున్సిపల్ సిబ్బందికి, మీడియాకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ బడ్జెట్ స్టార్ట్ చేయాలని కోరుతున్నాను.
సభకు నమస్కారం. అజెండా బడ్జెట్ పలమనేరు పురపాలక సహా కౌన్సిల్ వారి ఆమోదమునకు ఉంచడమైంది. Property tax, properties and general property tax రెండు కోట్ల యాభై ఐదు లక్షల యాభై తొమ్మిది వేల ఇరవై ఎనిమిది రూపాయలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు, ఇరవై మూడు ఇరవై నాలుగు మూడు కోట్ల నలభై నాలుగు లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మూడు కోట్ల నలభై ఆరు లక్షల తొంభై వేల ఎనిమిది వందలు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మూడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల నలభై మూడు. వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ పదకొండు లక్షలు, పదహైదు లక్షలు, ముప్పై లక్షలు, ముప్పై ఐదు లక్షలు. నెక్స్ట్ ట్యాక్స్ రిబేట్ రెండు లక్షల ముప్పై వేలు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు లక్షల పదివేలు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు లక్షల పదివేలు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండు లక్షల పదివేలు. Surcharge and stamp duty for transfer of immovable properties ఒక కోటి ఇరవై ఐదు లక్షలు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఒక కోటి ముప్పై ఐదు లక్షలు, ఇరవై మూడు ఇరవై నాలుగు ఒక కోటి రూపాయలు, ఇరవై నాలుగు ఇరవై ఐదు కోటి రూపాయలు. అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్ ఇరవై రెండు ఇరవై మూడు రెండు లక్షలు, ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షలు, సారీ రెండు లక్షల యాభై వేలు, ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు లక్షల యాభై వేలు, ఇరవై నాలుగు ఇరవై ఐదు మూడున్నర లక్షలు. Rent from markets daily and weekly ఇరవై ఐదు లక్షల నలభై.
గౌరవ చైర్పర్సన్ మేడం గారికి, అలాగే వైస్ చైర్పర్సన్స్కి, గౌరవ సభ్యులందరికీ, వివిధ డిపార్ట్మెంట్ వచ్చిన అధికారులకి, మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. సభ చైర్పర్సన్ మేడం గారి అనుమతితో సీఎం గారు ఈ నెలలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, వాటి మీద సమీక్షలు, వాటి గురించి గౌరవ సభ్యులందరితో ఒక మీటింగ్ కండక్ట్ చేసి విషయాలు తెలియజేయమన్నారు. ఈరోజు ఎలాగో మనం బడ్జెట్ మీటింగ్ పెట్టుకుంటాం కాబట్టి ఈ మీటింగ్కి ముందు ఒక పది నిమిషాలు చైర్పర్సన్ గారి అనుమతితో ఈ వివరాలన్నీ సభ్యులందరికీ వివరించాలని ఈ అడ్వాంటేజ్ తీసుకుంటున్నాను అండి. దయచేసి సభ్యులందరూ బడ్జెట్ ముందు ఇది తీసుకొని ఈ గవర్నమెంట్ విషయాలు చెప్తున్నందుకు నన్ను అనుమతించాల్సిందిగా కోరుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే మన స్టేట్ గవర్నమెంట్ వారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుక జనవరి ఒకటో తారీఖు నుంచి ఈ లబ్ధిదారులందరికీ మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. దీనిని ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు జరుగుతుంది. దీంట్లో సభ్యులందరూ గమనించాల్సిన విషయం ఏమంటే, ఏ రోజైతే మనకి ఈ ప్రోగ్రాం లాంచ్ అవుతుందో ఆ రోజు నుంచి మాత్రమే ఈ లబ్ధిదారులకి మనం ఆ మూడు వేల రూపాయలు వాలంటీర్ల ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా అందిస్తాం. మనకి మూడో తారీఖు సాయంత్రం మూడు గంటలకి గౌరవ ఎమ్మెల్యే వర్యులు ప్రోగ్రాం స్టార్ట్ చేసిన తర్వాత మూడో తారీఖు ఈవినింగ్ నుంచి మాత్రమే పలమనేరు అర్బన్ ఏరియాలో మనం పెన్షన్ని డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. ప్రతి నెల ఒకటో తారీఖునే ఉదయాన్నే ఐదున్నరకి ఇస్తాము. కానీ ఈసారి మూడో తారీఖు సీఎం గారి ఇనాగ్రేషన్ లెవెన్ ఓ క్లాక్ అయిపోయిన తర్వాత మూడు గంటలకి మొట్టమొదటిగా నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కాబట్టి మన దగ్గర నాలుగో తారీఖు బైరెడ్డిపల్లి, ఐదో తారీఖు పెద్ద పంజాన్ అలా పెట్టారు. సో మూడో తారీఖు ఈవినింగ్ నుంచి ఇస్తాము. గౌరవ సభ్యులందరూ ఇది గమనించాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే తమరికే అందరి దగ్గర నుంచి విజ్ఞప్తులు ఎక్కువ వస్తుంటాయి. ఈరోజు ఒకటో తారీఖు వచ్చింది, ఇంకా మాకు పెన్షన్ రాలేదు అది ఇది అని అడిగే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఎదురు చూసేవాళ్ళు తమరికి ఈ విషయాన్ని గౌరవంగా విన్నవిస్తున్నామండి. అలాగే వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ ఆసరా ఇది ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇరవై మూడో తారీఖు లాంచ్ అవుతుందండి ఈ ప్రోగ్రాం. దీన్ని పదిహేడవ తారీఖు నుంచి మనం కార్యక్రమాలు చేపడతాం. పదిహేడో తారీఖు నుంచి గ్రూప్స్తో మీటింగ్ పెట్టడం, వాళ్ళు ఏమేమి చేసుకుంటున్నారు, వాళ్ళకి ఎంత లబ్ధి వస్తుంది, నాలుగో విడత వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ కట్ అవుతుంది, ఆ విషయాలన్నీ ఇరవై ఏడో ఇరవై మూడో తారీఖున జరిగే ప్రోగ్రాంకి పదిహేడో తారీఖు నుంచి వార్డుల వారీగా ప్రజాప్రతినిధుల సమక్షంలో మీటింగ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముప్పై ఒకటి జనవరి వరకు జరుగుతుందండి. ఇరవై మూడో తారీఖు స్టార్ట్ అవుతుంది. ఇది కూడా అలాగేనండి, ఆయా సమాఖ్యలకి గ్రూపులకి మనం ఎప్పుడైతే గౌరవ ఎమ్మెల్యే గారితో ఆ ప్రోగ్రామ్ని మన అర్బన్లో లాంచ్ చేస్తామో ఆ తర్వాత రోజు నుంచి మాత్రమే ఆ అమౌంట్ వాళ్ళ ఖాతాలో జమ అవుతుంది. అలాగే వైఎస్ఆర్ చేయూత ఈ కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఐదో తారీఖున లాంచ్ చేస్తున్నారు గవర్నమెంట్ ముఖ్యమంత్రి వారు. ఇది కూడా జనవరి ఇరవై ఏడవ తారీఖున లాంచ్ చేస్తాము. అప్పటి నుంచి ప్రజలందరికీ ఈ విషయాన్ని తెలియజేసి ఫిబ్రవరి ఐదవ తారీఖున దీని లాంచ్ ప్రోగ్రాం జరుగుతుంది. దాంట్లో చేయూత ప్రోగ్రాంలో నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళందరికీ ఎయిటీన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ని మనం వాళ్ళకి అందజేస్తాం. ఈ మూడు కార్యక్రమాలతో పాటుగా Doctor B R Ambedkar statue inauguration విజయవాడలో స్వరాజ్ మైదానంలో పెట్టిన నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూని జనవరి పంతొమ్మిదో తారీఖున ఇనాగ్రేట్ చేస్తారు. దానికి సంబంధించి జనవరి ఎనిమిదో తారీఖు నుంచి సచివాలయం వారీగా అన్ని కాలనీస్లో అందరు ప్రజాప్రతినిధులు, అలాగే local leaders, S C S T leaders, B C community వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళని పిలిపించి సచివాలయాల్లో మ్యాసివ్గా ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసి దాని ద్వారా ఈ కార్యక్రమం యొక్క విశిష్టతను మొత్తం తెలియజేసి టౌన్లో పంతొమ్మిదో తారీఖున సీఎం గారి చేతుల మీదుగా విజయవాడలో స్వరాజ్ మైదానంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ నాలుగు కార్యక్రమాలు ఈ నెలలో డిజైన్ చేశారండి. ముఖ్యంగా ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన, తమ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన సందేశం ఏమైతే విన్నవించుకుంటున్నామంటే, పెన్షన్ కానుక ఏదైతే ఉందో అది ఒకటో తారీఖు కాకుండా ఈసారి పలమనేరు అర్బన్లో మూడో తారీఖు సాయంత్రం ఇవ్వటం జరుగుతుంది. Thank you అండి. ఈ విషయాలు తెలియజేసినందుకు, మీకు సమయం ఇచ్చినందుకు చైర్పర్సన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మనమంతా బడ్జెట్ కలిసే కదా వేసుకున్నాము. ఇంతకు ముందు కూడా నేను చెప్పినట్టు గుర్తు, అంతా కలిసి కూర్చొని మనము బడ్జెట్ ప్రిపేర్ చేసుకోవాలా అని అనుకున్నాం. ట్యాక్స్ వచ్చి టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేశారు. కేవలం ముప్పై రెండు లక్షలు అంతే, ముప్పై రెండు లక్షలు నలభై ఆరు వేలు ఇంక్రీజ్ చేసి మీరు ఇన్కమ్ సోర్స్ చూపించారు. ఓన్లీ పలమనేరు టౌన్ మాత్రము దాన్ని దృష్టిలో పెట్టుకుని చేశారా? ఎస్
పలమనేరు టౌన్ వరకు.
ఓకే. అదేవిధంగా మనం ఇన్కంలో క్లాప్ కింద ఒక కోటి పది లక్షలు చూపించాం. ఇరవై రెండు ఇరవై మూడు ఒక కోటి పది లక్షలు, దాన్ని ఐదు లక్షలు ఇప్పుడు చూపించాం. ఎందుకంటే రివేస్లో పెట్టుకుంటామని మీరు అంటారు. ఒక కోటి పది లక్షలు అది ఎక్కడ కలుస్తుందో మీకు తెలుసు, నాకు తెలుసు. మనం ఇప్పుడు ఐదు లక్షలు పెట్టుకున్నాం, ఎస్టిమేషన్ ఐదు లక్షలు, కానీ క్లాప్ పదకొండు లక్షలు ఎక్కడ కలుస్తుంది? మీకే కలుస్తుంది. మీ ట్యాక్స్లోనే ఇంక్రీజ్ చేస్తారు, మీకు తెలుసు. అది నేను మాట్లాడుతున్నాను, అది మీరు దాన్ని ఉద్దేశించి దాన్నంతా తీసుకొని బడ్జెట్ చేసేసుకోవాలి. ఇంకోటి, జగనన్న కాలనీ ఒక ఉద్యమంగా, ఒక క్రిస్టియన్ ఇష్యూగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. దాన్ని రెండు వేల పైచిలుకు పట్టాలు ఇచ్చాం. వెయ్యి కాన్సెషన్ కన్సెషన్ జరుగుతూ ఉంది, వెయ్యి రెండు వందల ఇళ్ళు కన్సెషన్ జరుగుతూ ఉంది. అది ఈ ఇయర్ కంప్లీట్ చేయలేని యజ్ఞం లాగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికీ అక్కడికి నూరు కుటుంబాలు ఇది పోయినాయి. ఏమి కాపురాలు పోయింది. గడ్డూరు కాలంలో ఐదు వందల యాభై ఇండ్లు పట్టాలు జగనన్న పట్టాలు ఇచ్చాం. ఐదు వందల యాభైలో నాలుగు వందల డెబ్బై ఐదు ఇండ్లు కంప్లీట్ అయిపోయినాయి. అక్కడ ఒక తొంభై ఇండ్లు తొంభై మంది కాపురాలు వెళ్ళారు. అదేవిధంగా గంటా ఊరిలో నాలుగు వందల ఇరవై ఐదు పట్టాలు జగనన్న పట్టాలు మా గౌరవనీయులు డాక్టర్ వెం వెంకయ్య గౌడ ద్వారా పంచడం జరిగింది అక్కడ జగనన్న పట్టాలు. అక్కడ కూడా ఎయిటీ పర్సెంట్ ఇండ్లు కంప్లీట్ అయినాయి. అట్లీస్ట్ ఒక ఇంటికి ఇయర్లీ థౌజండ్ రూపీస్ వేసుకుంటే కూడా పది లక్షల రూపాయలు, నేను థౌజండ్ రూపీస్ అంటే ఐదు వందలు ఐదు వందలు సిక్స్ మంత్స్కి ఐదు వందలు వేసుకుంటే కూడా ఒక టెన్ ల్యాక్స్ అదే ఇన్కమ్ సోర్స్ మనకు వచ్చేది. కానీ మీరు బడ్జెట్ వేసేటప్పుడు ఎంతసేపు టౌన్ దృష్టిలో పెట్టుకొని టౌన్లో మనం ఇంప్రూవ్ చేసుకోవాలా, టౌన్ బేస్ చేసుకోవాలా అనే ఉద్దేశంతోనే వేసినట్టుంది బడ్జెట్. బడ్జెట్ వచ్చి ఒక ఒక హోప్ ఉండాలి మీకు కానీ మాకు కానీ ఎవరికి కానీ. బడ్జెట్ చూస్తే ఒక హోప్ ఉంటే అది మాకు ఒక ఉత్సాహంగా ఉంటుంది. మీరు కన్సల్టెంట్ చేసి వేయలేదనేది నా ఉద్దేశం. అంతా కూర్చొని మీరు దాని గురించి జియోస్ గురించి తెలియాలంటే మీరు టౌన్ ప్లానింగ్లో మేడం అడిగితే బాగా చెప్తారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఉండే జీవోని ఎనిమిది సంవత్సరాలు వదిలేస్తే ఇప్పుడు ఆమె ఇంప్లి ఇంప్లిమెంట్ చేస్తున్నారు మేడం గారు. కాబట్టి బాగా తెలుసు ఆమె జీవో. మీరు ఆమె అడిగింటే కూడా చెప్పింటారు ఎట్లా వీటిని ఇంక్రీజ్ చేసుకోవాలనేసి.
ట్యాక్స్లు అడగండి.
సెకండ్ థింగ్ మేడం, మీరే ఎంక్రోచ్మెంట్ ఫీజు రెండున్నర లక్ష లాస్ట్ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగుకు మీరు ఎంత వేశారు? రెండు లక్షల ఎనభై వేలు. ఎంత పెంచారు మేడం? ముప్పై వేలు. సరే, the budget చూసి మీ సెక్షన్ హెడ్స్ ఎట్లా పనిచేస్తుందో కూడా మీరు అనాలిసిస్ చేసుకోవచ్చు సార్. ఈ బడ్జెట్ చూసి మీ సెక్షన్ హెడ్స్ మీ సెక్షన్స్ ఎట్లా వర్క్ చేస్తా ఉందో అనేది మీరు తెలుసుకోవచ్చు. అది మీ విజ్ఞతకే వదిలేస్తాను మేడం. ముప్పై వేలు పంచిండేది మీ విజ్ఞతకే. ఎందుకు దీన్ని ఇక్కడ మాట్లాడాల్సి వస్తుందంటే చివరిలో నా కన్క్లూ కన్క్లూజన్ ఉంది, అప్పుడు మీకు అర్థమవుతుంది ఎందుకు నేను ఇక్కడ చెప్పాల్సి వచ్చింది అనేసి. Second thing, unauthorised constructions properties five lakhs ఉంది లాస్ట్ ఇయర్. మనం బడ్జెట్ పెట్టుకున్నది త్రీ ల్యాక్స్ పెట్టుకుంటే రీచ్ అయ్యింది ఫైవ్ ల్యాక్స్ రీచ్ అయ్యాం. కనీసం మీరు ఆ రీచ్ అయ్యిండే దాంతో పర్సంటేజ్న ఒక సిక్స్ ల్యాక్స్ వన్ ల్యాక్ పెంచారు. బడ్జెట్ సిక్స్ ల్యాక్స్ పెంచారు, వన్ ఏ వన్ ల్యాక్ పెంచారు. ఎందుకు ఈ క్వశ్చన్స్ నేను అడుగుతానంటే లాస్ట్లో చెప్తాను. మీరు అంటే మీ పనితీరు ఎట్లుంటుందో ఈ బడ్జెట్లో తెలిసిపోతుంది, మీ ఒపీనియన్ ఎట్లుంటుందో, మీ నాలెడ్జ్ ఎట్లుంటుందో అని.
సార్, శానిటరీ ఇన్స్పెక్టర్స్ లేరు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతాను. బ్రాండెడ్ ఐటమ్స్ పైన లాస్ట్ ఇయర్ వన్ ల్యాక్ పెట్టారు, ఈ ఇయర్ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ పైన వన్ ల్యాకే పెట్టారు. అంటే ఎంత ప్లాస్టిక్ కవర్స్ యూజ్ అవుతుంది పలమనేరులో దీనిపైన అర్థమవుతుంది. మీరు ఏ విధంగా బ్రాండెడ్ ఐటమ్స్ని ఎంత విచ్చలవిడిగా వదిలేశారో ఈ బడ్జెట్లోనే తెలుస్తాను. బ్రాండెడ్ ఐటమ్స్ మీరు ఫైన్ వేయని దానికి కారణం వల్ల ఇక్కడ ఇన్కమ్ తగ్గిపోయింది, విచ్చలవిడిగా ప్లాస్టిక్ మన చెత్తలో వచ్చి కలిసిపోతాము. దాన్ని డిస్పోజ్ చేసేదానికి మనకి కోట్లు పెట్టినా కూడా దాన్ని డిస్పోజ్ చేయలేము. కాబట్టి బ్రాండెడ్ ఐటమ్స్ పైన మీరు దృష్టి పెట్టాలి ఒకటి. Next user charges hotel. Ramananna, hotel పలమనేరులో పెరిగినాయా తగ్గినాయా?
కొద్దిగా పెరిగింది.
పెరిగినాయి. పలమనేరు డెవలప్ డెవలప్ అవుతుందన్నా కంపల్సరీ. ఇప్పుడు పది హోటల్ ఉంటే పదకొండు హోటల్ అవుతాయి, లేదని చెప్పలేదు కదా. కానీ యూజర్ ఛార్జెస్ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఎందుకు తగ్గించడం తగ్గించాల్సి వచ్చింది? అంటే హోటల్ దగ్గర, సత్రాల దగ్గర యూజర్ ఛార్జెస్ ఏమైనా వసూలు చేయకూడదని డిసైడ్ అయిపోయారా? ఎందుకు తగ్గించాల్సి వచ్చింది? లాస్ట్ ఇయర్ ఎంత పెట్టారు? త్రీ పాయింట్ ఫైవ్. మనం బడ్జెట్ పెట్టుకున్న రెండు రీచ్ అయ్యేది త్రీ పాయింట్ ఫైవ్ రీచ్ అయ్యారు. అట్టేటప్పుడు ఇంకా కొద్ది యూజర్ ఛార్జెస్ పెరుగుతాయి కదా, ఒక ఫిఫ్టీ థౌసండ్ అంటే ఒక నాలుగు లక్షలన్నా పెరుగుతాయి కదా, దాన్ని ఎందుకు రెండు లక్షలు తెచ్చారో నాకు అర్థం కావడం లే. అంటే డిపార్ట్మెంట్ వైజ్ వర్క్ అనేది జరగలేదనేది ఈ బడ్జెట్ ప్రకారం తెలుస్తాను. దీనికి తోడు మీకు తోడు జగనన్న సచివాలయాలు ఇచ్చినాడు, సచివాలయం సిబ్బంది ఇచ్చినాడు. ఆ సిబ్బంది ద్వారా మీరు ఈ వర్క్ చేస్తే బడ్జెట్ ఇంకా ఎంతో ఆశాజనకంగా ఉండేది. మీరు చేసిన తప్పులు నేను చెప్తాను, దయచేసి దీంతో వేరే ఉద్దేశం ఏం లేదు. ఎందుకు చెప్తానంటే లాస్ట్ టైం కూడా నేను బడ్జెట్ గురించి చెప్పాను, కూర్చొని కన్క్లూడ్ చేసుకుని కూర్చొని మీరు మాట్లాడుకొని బడ్జెట్ వేయండి, తర్వాత చైర్ చైర్పర్సన్ దగ్గర సంతకం తీసుకోండి, చైర్పర్సన్కి టోటల్గా వివరించి చెప్పండి అని చెప్పాను. ఇది చేసినట్టు లేదు ఈసారి కూడా బడ్జెట్. ఏమి కంప్యూటర్లో ఉంది దాన్ని తీసుకోవాలా, దాన్ని టెన్ పర్సెంట్ యాడ్ చేయాలా, దాన్ని వేయాలా, లేదంటే ఇది తీసేయాలా, అది తీసేయాలా, ఇది జరిగినట్టుంది. కానీ బడ్జెట్ బడ్జెట్గా వేయలేదని నా ఉద్దేశం. Survey fee last year five thousand five lakhs పెట్టారు, ఈసారి త్రీ ల్యాక్స్ పెట్టారు. ఆ సర్వే లేనప్పుడు మనం సర్వే ఫీజు ఎట్లా కలెక్ట్ చేస్తాము, ఎట్లా ఎస్టిమేషన్ చేస్తాము? వస్తారు అనేది కాస్త దానికి ఏమైనా లెటర్ పెట్టారా?
పెట్టాం సార్.
లెటర్ పెట్టాము, మాట్లాడాము. మన చైర్మన్ గారు కూడా గట్టిగా చెప్పిన తర్వాత
ఓకే, thank you. అది ఒకటి ఆన్సర్. ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు సంవత్సరాల బడ్జెట్ మనకు ఇరవై ఐదు పాయింట్ ఐదు పర్సెంట్ ఓవరాల్గా పెరిగింది మన బడ్జెట్. అంటే ఎస్టిమేషన్కి మనం రియల్ ఫ్యాక్ట్కి వచ్చేదానికి మనం ఎస్టిమేషన్ ఒక రూపాయి పెట్టుకుంటే ఒక రూపాయి ఇరవై ఐదు పైసలు ఇరవై ఐదు పైసలు ఇరవై ఐదు పైసలకి వచ్చినాం. కానీ దాంట్లో రెండు సంవత్సరాల యావరేజ్ తీసుకుంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మనం పెంచిన పెరిగినట్టు. కానీ ఈ సంవత్సరం మీరు బడ్జెట్ తీసుకోండేదే five point two five percent ఉంది. అంటే average కూడా మనము
twelve percent twelve twelve percent sir.
Twelve twelve percent sir. చూడండి ఇన్కమ్ మట్టుకు చూడండి, last టైము దీనికి five point two five five పర్సెంటే పెరిగింది.
Last last time ఎనిమిది ఎనిమిది కోట్ల ఎనిమిది ఎనిమిది కోట్ల తొంభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేలు పోయినసారి ఉంటే ఈసారి తొమ్మిది కోట్ల నలభై నాలుగు లక్షల
అదే లెక్కేయండి, అదే లెక్కేయండి. నేను చెప్పేది before the twenty five percent ఉంటే twenty five point five percent ఉంది టూ ఇయర్స్ అది, అర్థమైందా? అది యావరేజ్ చేసుకుంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వన్ ఇయర్కి వస్తుంది. అంటే మనం ఎస్టిమేషన్ ఒక టెన్ పర్సెంట్ బడ్జెట్లో ఇంప్రూవ్మెంట్ అనేది మనం కనబరిస్తే బాగుండేది నా ఉద్దేశం.
ఖచ్చితంగా
ఎందుకు అప్పుడే అడిగానంటే డిపార్ట్మెంట్ వైజ్ మీరు సరిగా బడ్జెట్ వేయని దానికోసమే ఇక్కడ మనం ఫైవ్ పర్సెంట్లో వచ్చి నిలిచినాం.
మీరు పూర్తిగా మా మీరు పూర్తిగా మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడిన అన్నింటికి మళ్ళీ ఒకసారి మేము ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం.
అదే నేను ఇదే చెప్తాను. ఇప్పుడు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంటే పెరిగింది బడ్జెట్ టెన్ పర్సెంట్ కన్నా ఇక్కడ.
ఓట్లు వేసి గెలిపించుకొని వచ్చేసి ఇప్పుడు తలెత్తుకొని పోయేదానికి లేదు.
జరుగుతాయి.
ఇప్పటికి కనీసం ఒక రోడ్డు కానీ ఒక మూర కాలువ వేయమని చెప్పి ఎలక్షన్లో పోయిన రోజు అడిగినారు. ఇప్పటికి వాళ్ళతో మాట్లాడేదానికి లేదు.
ఎన్నికల ప్రసంగం చేయాలంటే బయట మీడియా దగ్గర చేయండి.
ఇప్పుడు మీకు మీకు కావాలంటే మీకు ఎవరు అడ్డం లే. మీరు మూర లేకపోతే పది మీటర్ నూరు మీటర్లు కాలువ వేసుకోవచ్చు, మీరు పెట్టుకోవచ్చు. మీకు ఎవరన్నా వద్దన్నారా? ఇక్కడ మీ ఇప్పుడు మీరు అడుగుతా మీ పనిని ఎవరైనా కాదంటే మీరు
వద్దనేది లేదు, అంటే డెవలప్ చేయాలి కదా.
సార్, మీకు ఏం కావాలో అడగండి,
అడగాల్సింది. మీ మీకేం మీకు ఏం కావాలి?
ప్రతి ఒక్కటి అడుగుతానే ఉన్నాము.
ఇప్పుడు మీ ఊరికి మీ ఊరికి ఆల్రెడీ రోడ్డు పెట్టినాము, మీ ఊరికి
ఇస్తాము, మీరే వర్క్ చేయండి.
రోడ్డు అయింది,
ఆల్రెడీ కాలువలు పెట్టాము, మీ ఊరికి అన్ని పెట్టినాము. మీరు చేసుకోలేకపోతా ఉన్నారు. చేసుకునే దానికి మీ అభివృద్ధి అవసరం లేదా?
మేము ఎందుకు చేసుకోలేకపోతున్నాము? మేము ఎందుకు చేసుకోలేకపోతున్నాం? మీరు వేసినారా టెండర్లు?
ఒక్కొక్కరు మాట్లాడండి, జవాబు ఇస్తాం. దానికి ఏం జవాబు ఇవ్వలేకుండా కాదు.
టెండర్లు ఎవరు వేసినారు?
ఇప్పుడు నేనేమంటా ఉన్నానంటే మీరు ఒక్కొక్కరు మాట్లాడితే ఒక్కొక్కరికి జవాబు ఇస్తాము.
టెండర్లు వేసింది ఎవరు? టెండర్లు వేయలేదు, చేయలేదు ఆ పని.
మీరు ఇద్దరు మాట్లాడాల్సిన అవసరం లేదు.
మాకెందుకు?
ఇప్పుడు మీ ఊరికి ఇప్పుడు మీ ఊరికి ఏమైనా చేసుకొస్తున్నారు వద్దన్నారా? ఏమైనా మీరు అడిగిన దానికి పెట్టడం లేదని ఏమైనా చెప్పినారా? మీ మీ అభివృద్ధికి ఏమైనా ఏమైనా అడ్డం ఏమైనా పడతా ఉన్నామా?
మీరు అడ్డం పడతారో అడ్డం పడలేదో తెలుదు.
అలాంటివి ఏమైనా మీరు క్వశ్చన్ తల్లి, ఒకరు మాట్లాడితే జవాబు చెప్పొచ్చు.
డెవలప్మెంట్ మేము అడుగుతా ఉన్నాము.
మీరు ఇద్దరు మాట్లాడితే నేను కూడా అరి అరిసి నాలుగు వందలు అరుస్తా. ఒక్కొక్కరు మాట్లాడితే జవాబు చెప్పుకునే అవుతారు.
మాకు డెవలప్మెంట్ కావాలని మేము అడుగుతా
ఇప్పుడు నీకు ఏం కావాలో పెట్టుకో తల్లి. ఇప్పుడు ఎవరు మేము చేసుకోలేదంటే
ఏం కావాలా?
రోడ్డు అడుగుతా ఉన్నాము.
సార్, దయచేసి ఆ- ఆ గౌరవనీయ కౌన్సిలర్ సభ్యులు ఏం చెప్తారో ఏమైనా పెట్టింది ఆమోదం చేయించండి.
ఒక్క రోడ్డు రోడ్డు వేస్తే చాలు. రోడ్డే అడుగుతా ఉండేది, ప్రతి ఒక్క మీటింగ్ కి రోడ్డు అడుగుతా ఉండే, ఆ రోడ్డు వేస్తే చాలు.
చేయిస్తామంటాను, చేయలేదండి.
అదే చెప్తా ఉండేది, అది చేస్తే చాలు. ఊర్లో తలెత్తుకునేదానికి లేదు. ఏం పని చేసినారు మీరు అంటారు పోయే ముందు.
అమ్మా చేయిస్తామంటాను, మీరు తలెత్తుకుని.
మా ఇప్పుడు అదే మా చెప్పింది.
అదే అదే అదే.
అమ్మా, ప్లీజ్ ప్లీజ్, మీరు ఇప్పుడు మనం వచ్చి బడ్జెట్ పెట్టాము. ఈ బడ్జెట్ పైన ఏమైనా ఉంటే డౌట్స్ కానీ చర్చ కానీ బడ్జెట్ పైన చేయండి దయచేసి.
మీరు ఎలక్షన్ ప్రసంగము, రాజకీయ ప్రసంగం చేయాలంటే బయట చేయండి. మాకు.
రాజకీయాలు మేడం.
రాజకీయాలు అడుగుతా ఉండేది.
గౌరవ.